నల్గొండ జిల్లా లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ వారి ఆధ్వర్యంలో దామరచర్ల మండలం తాళ్ళవీరప్పగూడెం ప్రభుత్వ పాఠశాలలో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జన్మదిన సందర్భంగా గురు పూజోత్సవాన్ని ఘనంగా జరిపారు. ఈ సందర్భంగా స్థానిక పాఠశాల ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు. అనంతరం విద్యార్థులకు నోట్బుక్స్, పండ్లు, పెన్నులు పంపిణీ చేశారు. ఎంఈఓ బాలాజీ నాయక్ ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల బలోపేతం కోసం లయన్స్ క్లబ్ వంటి సంస్థలు జరుపుతున్న కృషి అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ అధ్యక్షులు ఎనగండ్ల లింగయ్య, కోశాధికారి BM Naidu, senior lion leaders Mukkapati Venkateswararao, Singurambabu, Shankar Reddy, మాజీ సర్పంచ్ బాలా శ్రీనివాస్ నాయుడు, ఏచూరి భాగ్యలక్ష్మి మురహరి, బాలా ధనంజయ నాయుడు, బాలా నాగార్జున, గుంటూరు సత్యనారాయణ, స్కూల్ ప్రిన్సిపల్ సుగుణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గురు పూజోత్సవం సందర్భంగా ఇంత పెద్ద ఎత్తున మిర్యాలగూడ నుండి కేవలం గ్రామీణ ప్రాంతాల నుండి తాళ్ళవీరప్పగూడెం పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయులను సత్కరించాలి, సన్మానించాలని దూరం వచ్చినటువంటి వారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తూ ఈరోజు సన్మాన గ్రహీతలైనటువంటి ఉపాధ్యాయ బృందానికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు. విద్యార్థులకు శుభాభివందనాలు. మరి ఆగండి. అయితే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు మన భారతదేశానికి రెండవ రాష్ట్రపతి, మొదటి ఉపరాష్ట్రపతి, రెండవ రాష్ట్రపతిగా పనిచేశారు. మరి వారు విద్యావేత్తగా, తత్వవేత్తగా, అధ్యాపకుడిగా అనేక యూనివర్సిటీల్లో పనిచేస్తూ మరి తన మార్క్ ఏంటంటే విద్యార్థులు ఉన్నటువంటి సృజనాత్మకమైనటువంటి విజ్ఞానాన్ని వెలికితీస్తూ భారతదేశంలో కూడా ఆధునిక విద్యా వ్యవస్థ వ్యాప్తి చెందాలి, మన భారతదేశం ప్రపంచానికి పోటీపడాలని చెప్పేసి తప్పించి అనేక రకాల విద్యాపరమైనటువంటి సంస్కరణలు చేసిన మహనీయుడు మరి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. విశ్వాసం కల్పించే విధంగా నాణ్యమైన విద్య అందిస్తూ మనందరూ కూడా ఎవరి బాధ్యతలు వాళ్ళు సక్రమంగా నిర్వర్తించే విధంగా మనమందరం కూడా స్ఫూర్తిని పొందాలని మీ అందరినీ కోరుతూ,
మనం చదువుకోవడానికి వచ్చాము ఆ పాఠశాలకి, చదువుకోవడానికే కదా. మరి ఈ చదువు అనేది నాణ్యమైన విద్య అంటే మనకు తెలియనటువంటి విషయాన్ని ఎవరి ద్వారా తెలుసుకుంటున్నాము? టీచర్ ద్వారా. టీచర్ చెబుతూ ఉంటే మనం విని తెలుసుకొని ఆచరిస్తూ ఉన్నాం, నేర్చుకుంటూ ఉన్నాం. అటువంటి విద్య మీరందరూ కూడా చక్కగా నేర్చుకోవాలి.
మరి నేర్చుకొని మంచి ప్రయోజకులు కావాలి. అందరూ కూడా విద్యార్థులను ఎలా చూడాలి ఏంటి, అటువంటి సమయంలో విద్యా బోధన చేయాలి. తల్లిగా లాలించాలి, తండ్రిగా మన మార్గాన్ని నిర్దేశించాలి, ఉపాధ్యాయుడిగా విద్యా బోధన చేయాలి. అజ్ఞానం అనే చీకటి నుంచి జ్ఞానం అనే వెలుగుని వారిలో ప్రసరింపజేయాలి. అప్పుడే మనము మన గురువులు మనమంటే వారికి మనసులో ఎంతో అభిమానము, ప్రేమ పొంగి పొర్లుతుంది. ఆమె ఎంతో నైపుణ్యంతో, చాకచక్యంతో ఆ 9 తీసుకొని మందిని తీసుకొని.
విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, విద్యార్థులకు ఆశీస్సులు, ఉపాధ్యాయులకు నమస్కారాలు. ఈ కార్యక్రమం ఈ విలేజ్లో ఉన్న స్కూళ్ళలో టీచర్లకు సన్మానించాలని మా క్లబ్ నుంచి మేము నిర్ణయించి ఇక్కడికి రావడం జరిగింది. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ విద్యార్థులకు ఒక చిన్న విన్నపం, మీరు 20 సంవత్సరాలు మంచిగా చదువుకుంటే 80 సంవత్సరాలు సుఖంగా ఉంటారు. 20 సంవత్సరాలు చదవకుండా తిరుగుతున్నారు అనుకో, 80 సంవత్సరాలు కష్టపడాలి. మీకు ఏది బాగుంటుంది? 20 సంవత్సరాలు ఆడుకోవడం బాగుంటుందా, చదువుకోవడం బాగుంటుందా? అందుకనే మీరు 20 సంవత్సరాలు మంచిగా చదువుకొని 80 సంవత్సరాలు మీరు మీ కుటుంబాన్ని ఆదుకోవాలి, మంచిగా ఉంటుంది, పొజిషన్ ఉంటారు. మీరు కూడా పెద్ద ఆఫీసర్లు అవుతారు, కలెక్టర్ అవుతారు, అన్నీ అవుతారు. పొజిషను మంచి ఫ్యాకల్టీ ఉన్నవాళ్ళు, ఇక్కడ బీఈడి ఎంఎస్సి చదివిన వాళ్ళు ప్రభుత్వ పాఠశాలలో ఉంటారు. అదే ప్రైవేట్ పాఠశాలలో అయితే మామూలు ఉపాధ్యాయులు ఉంటారు. ఇక్కడనే మంచిగా ఉంటుంది. ఉన్నత పదవులు ఆశించండి, మంచిగా అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటున్నాను. Long live 9.
ఇంతకుముందు దామరచర్ల వరకే వచ్చేవాళ్ళం. ఒక 4-5 సార్లు మండలంలో ఉన్న వాళ్ళందరినీ పిలిచి దామరచర్లలో ఈ టీచర్స్ డే చేయటం జరిగింది. ఈ విలేజ్లకి రావటానికి ఈరోజు మా లయన్స్ క్లబ్ సెక్రటరీ నాయుడు గారు, ఈ ఊరి వారు, ఆయన ఈ ఊరి వారిని మా మిర్యాలగూడ 51 సంవత్సరం లయన్స్ క్లబ్కి ఆయన్ని ట్రెజరర్గా చేశాము. అందుకని వారిని ఈ ఊరిని ఎన్నుకోవాల్సి వచ్చింది. కాబట్టి అందరం కూడా ఇక్కడికి వచ్చి ఈ పిల్లలందరినీ కూడా చూడాల్సిన ఇంతమంది చిన్నపిల్లలు ఇక్కడ ఉన్నందుకు వీళ్ళందరూ కూడా ధన్యవాదాలు. ఇంత విలేజ్లో తీసుకొచ్చి మీ అందరూ కూడా టీచర్స్ కానీ హెడ్ మాస్టర్స్ కానీ మీ అందరూ కూడా వాళ్ళని ప్రోత్సాహించుతున్నందుకు కూడా పిల్లలతో పాటు మీ అందరికి కూడా విద్య వాళ్ళందరికీ విద్య నేర్పే వాళ్ళందరికీ కూడా నమస్కారాలు తెలియపరుచుకుంటున్నాను.
పిల్లలు ఇక్కడ కూర్చున్న వాళ్ళంతా కూడా జీరో నుంచి హీరోలుగా అయ్యి ఇక్కడ కూర్చున్నారు.
ఒక ముక్కపాటి వెంకటేశ్వరరావు గారు అంటే మనకి ఇష్టొడ్డున దైదా ఆయన ప్రాపరు మిర్యాలగూడ ఎంచుకొని ఈ రోజు నియోజకవర్గం మొత్తం కూడా ముక్కపాటి వెంకటేశ్వరరావు అంటే తెలవని వ్యక్తి లేడు. అలాగే ఎంఈఓ గారు ఇక్కడ టీచర్స్ అందరికి కూడా బాసు. మన నియోజకవర్గంలో బాలాజీ సార్ అంటే తెలవని వ్యక్తి లేడు. అంటే ఆ పొజిషన్కి వచ్చిన వాళ్ళే. లింగయ్య అన్న పక్కన Bottalapalem is the leader of the president of the Lions Club. అంటే ఒక్కొక్కరు ఎదుగుకుంటూ మీ అందరికీ సహాయ సహకారాలు అందించే పొజిషన్కి వచ్చారు. మీరంతా కూడా వాళ్ళని ఇన్స్పైర్గా తీసుకొని మీరు కూడా గొప్ప వాళ్ళుగా ఎదగాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అలాగే ఈ మన స్కూల్లో టీచర్స్ అందరికి కూడా ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా మీ అందరికీ ఒక చిన్న సజెషను, వేరే అనుకోవద్దు, వర్గపోరు లేకుండా మన స్కూల్ని కాపాడాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటున్నాను. మీకు ఏ సహాయ సహకారాలు కావాలన్నా ఎంఈఓ గారు ఉన్నారు, మేమున్నాము, ఊళ్ళో పిల్లలు ఉన్నారు, ఓల్డ్ స్టూడెంట్స్ ఉన్నారు, అలాగే గ్రామ పెద్దలు ఉన్నారు. సహాయ సహకారాలు అందించడానికి పూర్తిగా మేము మీకు సహకారాలు అందించడానికి రెడీగా ఉన్నాము. ఈ స్కూల్ డెవలప్మెంట్కి మేము ఎప్పుడు కూడా వెనక్కి పోము.
చాలా సంతోషకరమైనటువంటి వార్త. ఎందుకంటే ఒక మనిషి పుట్టినరోజు దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నామంటే ఆయన గురించి మనం తెలుసుకోవాలి. ఆయన ఏంది అనేది ఇక్కడ ఉన్నటువంటి అధ్యాపకులు ప్రతి ఒక్క పిల్లవాడు నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పిల్లలు చిన్నవాళ్ళైనా కూడా మనం మొదటి నుంచే ఏ వ్యక్తి గురించి అయినా సరే మనం చెప్తున్నట్లయితే వాళ్ళకు అవగాహన అనేది వస్తుంది, వాళ్ళు నేర్చుకునే అవకాశం ఉంది. కాబట్టి మీరు సర్వేపల్లి రాధాకృష్ణ గారి గురించి కానీ, మన ఇంకో వ్యక్తుల గురించి కానీ, అబ్దుల్ కలాం గారి గురించి కానీ వీళ్ళందరి గురించి మనం తెలియజేస్తేనే రేపటి నాడు వాళ్ళు ఇంకా నలుగురికి తెలియజేసి వాళ్ళు ఏం స్థాయిలో ఉన్నారు, ఇప్పుడు మనం దేశంలో చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఏందనేది కూడా పిల్లలకు తెలుస్తుంది.
అలాగే ఈ ఉపాధ్యాయ వృత్తి ఎంత గొప్పదంటే, ఒక డాక్టర్ కావాలంటే ఉపాధ్యాయుడే, ఏమండి, ఒక ఇంజనీర్ కావాలంటే ఉపాధ్యాయుడే, ఒక ప్రాజెక్ట్ కట్టడానికి ఇంజనీర్ కావాలి, ఇంజనీరింగ్ తయారు చేయడానికి ఉపాధ్యాయుడు. అయితే చాలా మంది వెరీ వెరీ సాటిస్ఫై అవుతారండి. అంటే నా స్టూడెంట్ ఒక కలెక్టర్ అయ్యిండు, ఒక ఎస్పీ అయ్యిండు, పలానా కాడ ఎంఈఓ పనిచేసేది మా స్టూడెంట్ అని గొప్ప చెప్పుకున్న సందర్భాలు నేను చూశాను సార్. గొప్ప వృత్తి టీచర్స్ వృత్తి, ఉపాధ్యాయ వృత్తి.
మరి సర్వపల్లి రాధాకృష్ణ గారి పుట్టినరోజు ఇక్కడ చేసుకోవటం మరి నేను ఎన్నో జన్మల చేసుకున్న సుకృతం. ఇది నా ఊరు, నా బడి. నేను ఇక్కడ చదువుకున్నాను. నేను చదువుకున్నప్పుడు ఈ డ్రెస్ కోడ్ లేదు, ఏది ఉంటే అది వేసుకుని వచ్చేవాళ్ళం. అన్నయ్య నేను ఒకే రోజు బడికి వచ్చాము. అన్నయ్య చదువులో చాలా ముందుకెళ్ళాడు. అగ్రస్థానంలో మరి తాళ్ళవీరగూడెంలో సర్పంచ్గా కూడా మా అన్నయ్యని అందరూ ఆదరించారు. మరి మిర్యాలగూడెంలో నా పరిస్థితి అదే. ప్రతి ఒక్కరు కూడా నన్ను కొడుగ్గా, ఒక బిడ్డగా వాళ్ళ ఇంటికి పోగానే దానాన్న కూర్చో అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇది మొత్తం కూడా మా నాన్న మా అమ్మ నాకు నేర్పింది.
ఎక్కడైనా సరే ఏమైనా చేస్తే నీకు చేతనైతేనేమో చెయ్యి నాన్న, లేకపోతే ఎవరితో చేపించు, ఎవరైనా చేస్తుంటే చూడమని చెప్పి చెప్పడం జరిగింది. మరి మా తల్లిదండ్రులు, మరి మా అమ్మగారు బతికే ఉన్నారు. మరి మా నాన్నగారు చేసిన కార్యక్రమాలు తెల్లారిపూడలో ఎన్నో ఎన్నో. ఇక్కడికి రాగానే మా నాన్నగారి గురించి చెప్తుంటే మేము అన్నం తినపోయినా కానీ తిన్నట్టే ఉంటుంది. మరి ఇక్కడ ఈ అవకాశం మాకు కల్పించినందుకు నిజంగా గురువులందరికీ కూడా శిరసు వంచి నమస్కరిస్తున్నాను. మేము ఇక్కడికి వచ్చినప్పుడు కూడా మేమేమనుకున్నామంటే ఓన్లీ ఆ గురువులకే సన్మానం చేయడం అనేది మా వాళ్ళు సూచించడం జరిగింది. గురువులకు సన్మానం చేసే విధంగా కూడా పిల్లలు కూడా ఒక్కొక్క బుక్స్ ఇవ్వాలి, అదేవిధంగా అరటిపండు ఇవ్వాలి, ఒక పెన్ను ఇవ్వాలి. వాళ్ళు పెన్ అంటే శాశ్వతంగా ఎంతైనా సరే అక్కడ బుక్కులో రాస్తే ఎప్పటికీ మర్చిపోము. కత్తిపోటైనా మారుతుంది కానీ కలంపోటు మారుతుందని చెప్పేసి మరి మా తల్లిదండ్రులు లేకపోవడం జరిగింది. దానికి అనుగుణంగా ఇక్కడికి రావటం, ఈ అవకాశం మాకు కల్పించడం, మేము బతికున్నంత కాలం కూడా తాళ్ళవీరప్పగూడానికి మా కుటుంబం నుంచి ఏదో విధంగా మంచి కార్యక్రమాలు చేస్తాము.
అక్షరాలు దిద్దించే అమ్మేరా గురువంటే, నడక నేర్పి నడత దిద్దే నాన్నేరా గురువంటే. అమ్మా నాన్నల తత్వము కలబోసిన దైవత్వము అవనికి వెలుగును పంచే ఆచార్యుడు. అక్షరాలు దిద్దించే అమ్మేరా గురువంటే, నడక నేర్పి నడత దిద్దే నాన్నేరా గురువంటే. నీలోని జ్ఞానానికి నిలువెత్తు ఆనవాలు, నీ భవితను రాసేటి చెరిగిపోని చేవ్రాలు. నిన్ను మిన్నగా నిలిపే నిత్య కర్మశీలిరా, నిన్ను మిన్నగా నిలిపే నిత్య కర్మశీలిరా. నీ రూపము మలిచే అపురూప శిల్పిరా. అక్షరాలు దిద్దించే అమ్మేరా గురువంటే, నడక నేర్పి నడత దిద్దే నాన్నేరా గురువంటే.
నీకు వెన్నుదన్నుగా నీ వెనుకనే నిలుచు, నీతి బోధ చేసి మును ముందుకే నడుపు. నిచ్చెనగా నిల్చితాను నిన్ను శిఖరం చేర్చురా, నిచ్చెనగా నిల్చితాను నిన్ను శిఖరం చేర్చురా. నీ గెలుపే తన గెలుపని నిండుగా తలచురా. అక్షరాలు దిద్దించే అమ్మేరా గురువంటే, నడక నేర్పి నడత దిద్దే నాన్నేరా గురువంటే. నీ అక్షర లక్ష్యానికి విద్యా భాస్కరుడతడు, సాందీపుని వారసుడు సామాజిక వైద్యుడు. జాతి జ్ఞాన మూలమురా జగతికే.